గుడ్ ఈవినింగ్, నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు మనకు చర్చనీయాంశం ఏంటంటే తెలంగాణలో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉన్నది. మనకు బండి సంజయ్ గారు తెలంగాణలో ఈ సిట్కు ముందు హాజరయ్యాడు, ఒక సాక్షిగా హాజరయ్యాడు ఆయన. ఏ దాని గురించి అంటే ఫోన్ ట్యాపింగ్. అక్కడ ఆయన ఒక టెంపుల్కి వెళ్ళి అక్కడ దండం పెట్టుకొని, అదేవిధంగా ఈ యొక్క బి బి బీజేపీ కార్యకర్తలతో కలిసి వెళ్ళి అక్కడ హాజరు కావడం జరిగింది. అక్కడ లోపల చూపు ఆయన హాజరైన తర్వాత వాళ్ళు చే ఇచ్చినటువంటిది ఈయన చెప్పినటువంటి చూసి ఆశ్చర్యం పోయి బయటకు వచ్చి దానికి ఆన్సర్లు ఇచ్చి బయటకు వచ్చి ఆయన ఒక ప్రెస్ మీట్లో ఈ యొక్క బీఆర్ఎస్ తండ్రి కొడుకులను ఆయన మాట్లాడడం జరిగింది. సొంత కూతుర్ని, సొంత అల్లుణ్ణి, సొంత వాళ్ళను కూడా ఎమ్మెల్యేలను ఎవరిని వదలలేదు, నన్ను కూడా చాలా ఇబ్బందులు పెట్టాడని చెప్పి దీనికి ఒకటే మార్గం అని ఆయన చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము సిబిఐకి రెఫర్ చేయాలని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఇక్కడ ఆయన హోం సహాయక మంత్రిగా కేంద్రంలో ఉన్నప్పటికీ చెప్తే సిబిఐ వచ్చి దర్యాప్తు చేయదు. ఆల్రెడీ సిబిఐ రాకూడదని సిబిఐకి ఇక్కడ జీవోలు పాస్ చేసి కేసీఆర్ గారు ఒక జీవోని చేశారు. దాని ప్రకారము రావడానికి వీల్లేదు సిబిఐ. అదే ఈడీ రావడానికి వీలుందా అంటే ఈడీ రావడానికి ఉంది, కానీ ఈడీ ఎఫ్ ఈ యొక్క క్రిమినల్ కేసులు బుక్ అయితేనే రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ముఖ్యంగా ఇది ఒక అంశంలో ఒక ప్రోగ్రెస్ తెలంగాణలో, అంటే మళ్ళీ తెర మీదకి ఫోన్ ట్యాపింగ్ అంశం వచ్చింది. రెండో అంశం మనం చెప్పుకున్నది రేవంత్ రెడ్డి గారు బీసీకి ఈ యొక్క నలభై రెండు శాతం గురించి రిజర్వేషన్ గురించి చెప్పుకుంటూ ఆయన గవర్నర్ గారికి ఇవ్వడం, దానికి కావాల్సిన ఫార్మాలిటీ చేయడం, గవర్నర్ గారు రాష్ట్రపతికి రెఫర్ చేయడం, ఇవన్నీ జరుగుతుంది. దానిలో భాగంగా జంతర్ మంతర్లో ఇటీవల ధర్నా చేయడం, ఆయన డైరెక్ట్ బీజేపీకి బీజేపీని టార్గెట్ చేస్తూ మాట్లాడడం, ఇది ఒక అంశం. ఇక ముఖ్యంగా రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం. తెలంగాణలో నెల నెల వేల కోట్ల రూపాయలను కాళేశ్వరం ప్రాజెక్టుకు డబ్బులు కట్టాలి. దీన్ని తగ్గించుకోవడానికి ఎన్నో పాటలు పడ్డప్పటికీ అక్కడ ఆయనకు సక్సెస్ కాలేదు. బ్యాంకులకు వెళ్ళి టెన్యూర్ పెంచమని, అదేవిధంగా డబ్బులు టెన్యూర్తో పాటు ఇంట్రెస్ట్ కూడా తగ్గిమని చెప్పి అడగడం జరిగింది. ఏ బ్యాంకులు కూడా ఒప్పుకోలేదు. అదొక అంశం. అదేవిధంగా నాన్ ఫైనాన్షియల్ బ్యాంకులు అయినటువంటి ఈ యొక్క కార్పొరేషన్స్ ఏదైతే పవర్ కార్పొరేషన్, ఇంకా రకరకాలైన అన్నీ కలిపి కూడా అవి కూడా ఒప్పుకోలేదు. కన్సాలిడేటెడ్ అయినటువంటి బ్యాంకులు వీళ్ళకు ఒక సలహా చేసింది, ఉచిత సలహా. మీరు ఎంపీ ఎన్పిఏ అంటే నాన్ పర్ఫార్మ్ అసెట్స్ అంటే నిరర్థక ఆస్తులు, అంటే మీరు డబ్బులు పే చేయలేకుండా పెండింగ్ పెడితే దాన్ని దానికి ఒక లిమిటేషన్ నైంటీ డేస్ ఉంటే ఆటోమేటిక్గా పెడతారు. ఇది దాదాపు మూడు నెలల నుంచి కట్టలేదు అనేది మనకు బీఆర్ఎస్ వాళ్ళు చెప్తేనే అర్థమైంది. కానీ బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు కట్టరు అని అన్నాడు. నా వర్షన్ ఏంటంటే గవర్నమెంట్ అప్పు చేయలేదు, కార్పొరేషన్ అనేది అప్పు చేసింది, కార్పొరేషనే రెస్పాన్సిబిలిటీ, వాళ్ళు కట్టినప్పుడే ప్రభుత్వం ముందుకు వస్తుందని కూడా నేను చెప్పడం జరిగింది. కానీ ఈ అడ్వైజు రేవంత్ రెడ్డి గారికి నెల నెల వేల కోట్ల రూపాయలని ఇన్స్టాల్మెంట్ కట్టలేక ఆయన ఆపేయడం జరిగింది. ఈ దీన్ని బీఆర్ఎస్ వాళ్ళు కూడా అవకాశం తీసుకొని దీన్ని ఇన్స్టాల్మెంట్ చేయడం లేదని చెప్పాడు. వాళ్ళు అనుకున్నది ఒకటి ప్లాను, ఈయన అనుకున్నది ఇంకొక ప్లాను. ఈయనకు వచ్చినటువంటి ఆదాయాన్ని పెన్షన్లు, ఎంప్లాయ్మెంటు, ఇవన్నీ రకరకాలైనటువంటి బకాయిలు, ఇవన్నీ ఇవ్వడానికి ఎన్నో పెండింగ్ పెట్టడం లో ఉంది. ఆర్థిక పరిస్థితి దాన్ని స్టెబిలైజేషన్, ఆర్థికంగా బలపడడానికి అప్పులను తగ్గించుకుంటూ ఇవన్నీ కూడా చేయడానికి ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చడానికి చేశాడు. దాంట్లో గణనీయంగా ఆయన విజయాన్ని సాధించినడే నేను భావిస్తాను. ఎందుకంటే కాళేశ్వరం బాధ లక్షా పదివేలకు ఎన్ని కట్టినా అవి తరిగేటువంటి అప్పు కాదు. ఎందుకంటే షార్ట్ టర్మ్ తీసుకున్నారు, వడ్డీలు ఎక్కువ, కాబట్టి ఇది ఒక ప్రాబ్లం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయం దాన్ని పక్కకు పెట్టేశారు. కాబట్టి టైం దొరుకుతుంది. ఆ టైంలో ఎంప్లాయ్మెంట్కు ఎంప్లాయీస్ కావాల్సినటువంటి పెన్షన్ కానీ బకాయిలు కానీ ఇవన్నీ కూడా తీర్చే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే ప్రోగ్రెస్, ఈ మూసీ నది రివర్ ఫ్రంట్ అనేటువంటిది ప్రపంచ బ్యాంకు నుంచి నిధులు తీసుకొని దాన్ని క్లీన్ అండ్ గ్రీన్ చేయడానికి కూడా ప్రణాళిక సిద్ధమైనవి, అది చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఇక దీంతో పాటు ఆదాయ మార్గంలో ఒక మార్గంగా ఫోర్త్ సిటీ అంటే నాలుగో సిటీలాగా ఈ యొక్క ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం, అప్పటి కేసీఆర్ ప్రభుత్వం పంతొమ్మిది వేల ఎకరాన్ని అక్వైర్ చేసింది ఫార్మాసిటీకి. అవన్నీ క్యాన్సిల్ చేసి అక్కడ ఒక రియల్ ఎస్టేట్ లాగా అన్ని రకాలైనటువంటిది ఏర్పాటు చేస్తున్నారు. యూనివర్సిటీలు, స్టేడియంలు, అదేవిధంగా స్విమ్మింగ్ పూల్స్, ఈ తెలంగాణ మౌలిక సదుపాయాల ఆధ్వర్యంలో అవన్నీ కూడా చేస్తున్నారు. ఇంకా కూడా కావాలని ల్యాండ్ కోరుతా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. దీన్ని దీని ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉంది ప్రభుత్వానికి. ఇది ఒక ఆదాయం. అయితే ఫస్ట్ ఖర్చులు తగ్గించుకోవడం, ఆదాయాన్ని పెంచుకోవడం, ఎంప్లాయ్మెంట్ చేయడం, అదేవిధంగా ఆ పరిశ్రమలను బయట నుంచి అట్రాక్ట్ చేసుకొని ఈ ఫోర్త్ సిటీలో వాళ్లకు ఆ భూములు కేటాయించడం, పరిశ్రమలు పెట్టడం, అదేవిధంగా ఆర్థిక అభివృద్ధికి తోడ్పడడం, అదేవిధంగా పన్నుల రూపంలో ప్రభుత్వానికి ఆదాయం రావడం. ఇది ఆయన వ్యూహంలో భాగంగా బ్రహ్మాండంగా ఇది చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే వికేంద్రీకరణ చేయాలని కేసీఆర్ గారు లేదా కేంద్రీకరణ చేయాలని ఫార్మాసిటీని ఇవన్నీ కూడా ఇవన్నీ తోసిపుచ్చి ఈయన అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక ఫార్మా కంపెనీని, రకరకాల పరిశ్రమలను తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు. ప్రజలకు ఉపాధి ఉద్యోగాలతో పాటు ఆయన కల్పించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇదంతా సక్సెస్ అవుతాడా అంటే రాజకీయంగా ఎన్నో ఒడిదుడుకులు ఉన్నప్పుడు ఆర్థిక స్వావలంబన కోసం ప్రయత్నాలు ఇవి. అదేవిధంగా పారదర్శకంగా పనిచేయడం, అదేవిధంగా రోడ్లను వెడల్పు చేయడం, ఈ యొక్క ఈ హైడ్రా ద్వారా ఇవన్నీ చేయడం, పంచాయతీరాజ్ ఎలక్షన్స్ను కండక్ట్ చేయడం. ఇది ఎలక్షన్స్ కండక్ట్ చేయలేకపోతే ఈ యొక్క వచ్చే ఫండ్స్ కేంద్రం నుంచి రావు. కాబట్టి అభివృద్ధి మందకొడుతుంది. అది కూడా కోర్టు చెప్పింది సెప్టెంబర్ ముప్పై లోపల జరపాలని, అదొక ప్రాసెస్. ఇక్కడ ఇవన్నీ జరుగుతున్నాయి. ఈయన గత ప్రభుత్వాన్ని ఏం చేయాలి, క్రిమినల్ కేసులు పెట్టాలా అనేది ప్రజలకు అసెంబ్లీకే వదిలేశాడు. కాబట్టి ఆయన అరెస్ట్ చేయడం వల్ల ఉండే లాభాలు ఏం లేవు. కానీ ప్రభుత్వము చాలా పారదర్శకంగా ముందుకు పోతుంది తెలంగాణ. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభుత్వం చాలా పారదర్శకంగా ముందుకు వెళ్తూ ఉంది. దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి పనులను అది సరిదిద్దలేని పరిస్థితిలో ప్రభుత్వం వచ్చేసింది. ఎందుకంటే తెలంగాణ కంటే కూడా ఈయన ఇంకా ఎక్కువ అప్పులు చేశాడు. ఎనిమిది నుంచి పది లక్షల కోట్లు అప్పు చేశాడు. దీనంతా కూడా సరిదిద్దే ప్రయత్నంలో ఈ యొక్క సారాయి దందా, మందు దందా ఇవన్నీ పట్టుకునే ప్రయత్నంలో వడివడిగా అడుగులేస్తూ ముందుకు వెళ్తా చెట్టుకు మొదలును కొట్టేయకుండా కొమ్మలన్నీ నరికేసిన తర్వాత మొదలుకు వెళ్ళాలనే ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి శక్తివంతమైనటువంటి ఒక రాజకీయ నాయకుడు అని చెప్పొచ్చు. అదేవిధంగా డబ్బులు ఉన్నటువంటి రిచెస్ట్ పర్సన్ ఇన్ ఇండియా సీఎంగా కూడా మనం మాజీ సీఎంగా చెప్పుకోవచ్చు. దాంట్లో ఈ చంద్రబాబు నాయుడు ఎలా చేయాలనేది ఆయన మల్లగుల్లాలు పడుతూ పని చేస్తూ పోతున్నాడు. కాబట్టి మనకు జరిగినటువంటి రెండు రాష్ట్రాల గురించి ఎక్కువగా మనం వీడియోలు చేస్తుంటాం కాబట్టి బెస్ట్ ఆఫ్ లక్ రేవంత్ రెడ్డి, అదేవిధంగా సిబిఎన్ గారికి కూడా rest of luck, best of luck. అదేవిధంగా కేంద్రంలో ఉపరాష్ట్రపతి ఎన్నికకు ఎవరెవరు అవుతారని, కేసీఆర్ ఏమైనా ఉపరాష్ట్రపతి ఏమైనా ఉన్నాడా, బీ బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుందంటే అది అయ్యేటట్టు కనపడడం లేదు. ఎందుకంటే గువ్వల బాలరాజు మాజీ ఎమ్మెల్యేలు కొంతమంది రామచంద్రన్ కలిసి పార్టీలకు వెళ్తున్నారు కాబట్టి ఇదంతా ఊహాగానాలే అని మనకు అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఉన్న బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ను పార్టీలో విలీనం చేసుకునే ప్రసక్తి లేదు. ఇది మనం మొన్న ఎలక్షన్లో కూడా ఎంపీలో చూసాం. ఎంపీలో ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయడం వల్ల కవిత బెయిల్ వచ్చిందని అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలు కూడా పటాపంచలు చేస్తూ కవిత రకరకాలైన వ్యక్తులందరూ బీజేపీలోకి పోతున్నారు. ఇప్పుడు ఏ దీన్ని మనం ఏ విధంగా చూడాలి అంటే ఈ విర్రవీగి రూల్స్ను పాటో కాకుండా రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయకుండా చేసినటువంటి కేసీఆర్కు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి తగిన శాస్తి జరుగుతుందని భావిస్తున్నాను. నమస్తే, thank you. Please subscribe my channel. Thank you very much.